గాంధీ గారి 77వ వర్ధంతి జరుపుకోవటం ఈనాడు ప్రతి పౌరుడి యొక్క బాధ్యత. ఈనాడు సమాజంలో చూసుకుంటా ఉంటే భారతదేశానికి స్వాతంత్రాన్ని సాధించే క్రమంలో అనేక రకాల ఆయుధాల్ని ఈ దేశ ప్రజలు బ్రిటిష్ వారి మీద ప్రదర్శించారు. ఆయుధాలు అంటే సుభాష్ చంద్రబోస్ గారు దెబ్బకు దెబ్బ, కత్తికి కత్తి, ప్రాణానికి ప్రాణం అనే నినాదంతో స్వతంత్రాన్ని సాధించాలి అనుకుంటే, గాంధీజీ గారు లాంటి వాళ్ళు సత్యం, అహింస అనే దాని ద్వారా మనం స్వాతంత్రాన్ని సాధించుకోగలమని నమ్మారు. మరి ఆ మహానుభావుల